విశ్లేషణ అనే కార్యక్రమం ద్వారా దేవుని మహాజ్ఞానపు సంగతులను వివరణాత్మకంగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఒక అద్భుతమైనటువంటి అంశమును పరిశుద్ధ గ్రంథం నుండి మనం ఆలోచన చేద్దాం. లోకంలో ఎంతోమంది ధనాన్ని సంపాదించుకోవాలి, ఆస్తిపాస్తులను పెంచుకోవాలి, ఈ భూమి మీద మా ఎదుట ఉన్నటువంటి ఏకైక లక్ష్యం అదొక్కటే అని అనుకోవటం చేత ఆ ధనాన్ని సంపాదించు నిమిత్తము, ఆస్తిని పెంచుకునే నిమిత్తము ఎన్నెన్నో వక్ర మార్గములలో వారు వెళుతున్నారు, తప్పుడు త్రోవలలో వారు నడుచుకుంటున్నారు. ఆయా సందర్భాలలో కొందరైతే ఈ లోకపు చట్టాలకు దొరికిపోతున్నారు, మరికొందరైతే చట్టాలను తప్పించుకొని చట్టం కళ్ళుగప్పి తిరుగుతున్నారు. ఇంతకీ ఈ భూమి మీద మనము ఏ అడ్డదారి తొక్కైనా ధనాన్ని సంపాదించుకోవాలా, ఆస్తిపాస్తులను పెంచుకోవాలా? ఇదేనా మనిషి జీవితం ముందున్నటువంటి లక్ష్యం? పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడినటువంటి కొన్ని అమూల్యమైన దేవుని మాటలను ఈ సందర్భంలో ఆలోచన చేద్దాం. సామెతల గ్రంథము దగ్గరకు మనం వెళ్ళగలిగితే 11వ అధ్యాయము 18వ వాక్యాన్ని మీరు చూడండి. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 18వ వాక్యం, భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము నొందును. ఇక్కడ ఇద్దరి సంపాదనను గూర్చి వ్రాయబడింది. ఇద్దరి సంపాదన. మొదటి వ్యక్తి ఎవరు? మొదటి వర్గము ఎవరికి సంబంధించినది? భక్తిహీనులకు సంబంధించినది. భక్తిహీనులు కూడా సంపాదిస్తున్నారు, భక్తిహీనుల దగ్గర కూడా సంపాదన ఉంది. కానీ ఈ సంపాదన ఏమవుతుందో చూడండి చివరికి. ఈ సంపాదన ఏమవుతుందో చూడండి చివరికి. భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును. భక్తిహీనుడు ఎంత సంపాదించినా కానీ, కోట్లాది రూపాయలు సంపాదించినా కానీ, ఆ సంపాదన అంతా కూడా ఆ భక్తిహీనుని మోసము చేయును, మోసము చేయును. దేవుడి పదాన్ని ఇక్కడ ప్రయోగించాడు. సంపాదన మోసం చేయడం ఏంటి? మనుషులైతే వారు దుర్మార్గులైతే మనలను మోసం చేస్తారు. స్నేహంలో మోసం ఉంటుంది, భార్యాభర్తల బంధంలో మోసాలు కనిపిస్తుంటాయి, తల్లిదండ్రులు పిల్లల మధ్య మోసాలు కనిపిస్తుంటాయి, అలాగే రక్త సంబంధికుల మధ్య మోసాలు కనిపిస్తూ ఉంటాయి. అన్నా చెల్లెళ్ళు, అక్కా చెల్లెళ్ళు, అన్నా తమ్ముళ్ళు, అక్కా తమ్ముళ్ళు, వీరి మధ్య మోసాలు కనిపిస్తూ ఉంటాయి.
రాజకీయ ప్రత్యర్థులు, రాజకీయంలో మోసాలు కనిపిస్తూ ఉంటాయి, బంధువులలో మోసాలు కనిపిస్తూ ఉంటాయి, వ్యాపారాలలో మోసాలు కనిపిస్తూ ఉంటాయి, ఉద్యోగాలలో మోసాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ మనము సంపాదించిన సంపాదన మనలను మోసం చేయడం ఏంటి? మనము సంపాదించిన సంపాదన మనలను మోసం చేయడం ఏంటి? ఒక భక్తిహీనుడు తాను సంపాదించిన సంపాదన ఎంతైతే ఉందో దానిని చూచుకొని మురిసిపోతున్నాడా? అలా మురిసిపోవడానికి వీలు లేదు. కానీ ఆ సంపాదన ఆ భక్తిహీనుని మోసము చేయును. అంటే మోసము చేసేటువంటి సంపాదనను సంపాదిస్తున్నాడు ఒక భక్తిహీనుడు. మోసము చేసేటువంటి సంపాదనను సంపాదిస్తున్నాడు ఒక భక్తిహీనుడు. ఏమంటే సంపాదన మోసం చేయడం ఏంటి? ఎప్పుడైనా మీరు ఆలోచన చేశారా ఈ విధంగా? ఎవరు సంపాదించుకున్నటువంటి సంపాదన అయినా వారిని మోసం చేసినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఎప్పుడైనా ఈ విషయాన్ని గురించి మీరు ఆలోచన చేశారా? అసలు సంపాదన మోసం చేస్తుందా? సంపాదన మోసం చేస్తుందని దేవుడు రాయించాడంటే ఈ విషయాన్ని గురించి తప్పనిసరిగా ఆలోచించాలి, వివరణాత్మకంగా తెలుసుకోవాలి అని మీరు అనుకుంటే, అవును, ఇందులో జ్ఞానం ఉంది, ఆలోచించదగినటువంటి విషయాలున్నాయి. భక్తిహీనుని సంపాదన వారిని మోసము చేయును అని దేవుడు ఎందుకు రాయించాడంటే, భక్తిహీనుడు ఎందరినో మోసం చేసి, మొట్టమొదట దేవుణ్ణి మోసం చేసి, ఆ తర్వాత చుట్టూ ఉన్నటువంటి వారిని అందరినీ మోసం చేసి ఎన్నో అక్రమమైనటువంటి మార్గాలలో, తప్పుడు విధానాలలో డబ్బు సంపాదనే ధ్యేయంగా సంపాదన చేస్తున్నాడు, సంపాదిస్తున్నాడు, సంపాదిస్తున్నాడు, సంపాదిస్తున్నాడు. భక్తిహీనుడు తాను సంపాదించుకున్న దానిని అంతటినీ ఒకచోట కూర్చి పెట్టుకుంటున్నాడు. అయితే భక్తిహీనుడు ఎన్నో తప్పుడు విధానాలలో సంపాదించినటువంటి తన సంపాదన అంతా చూచుకుని ఏమనుకుంటాడు? ఈ సంపాదనే నన్ను ఉద్ధరిస్తుంది అనుకుంటాడు. ఏమనుకుంటాడు భక్తిహీనుడు? ఈ సంపాదనే నన్ను ఉద్ధరిస్తుంది, ఈ సంపాదనే నన్ను కాపాడుతుంది, అందరినీ మోసం చేశాను, ఇదిగో ఇంత సంపాదించుకున్నాను. వ్యాపారంలో మోసం చేసిన వారు ఉంటారు, ఉద్యోగాలలో మోసం చేసిన వారు ఉంటారు, అనేక మంది మనుష్యులను మోసం చేసినటువంటి వారు ఉంటారు, అలాగే వ్యవస్థలను కూడా మోసం చేసిన వారు ఉంటారు. ప్రియులారా, ఈ విధంగా అక్రమాలు చేసి, ఈ విధంగా అన్యాయపు పోకడలో వెళ్ళి ఎంతో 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 సంపాదించి ఒక చోట పెడతారు.
సంపాదించి ఒక చోట పెడతారు. ఆ బ్యాలెన్స్ అంతా చూసుకుంటూ, వారు సంపాదించినటువంటి ఆ సంపాదనను అంతా చూసుకుంటూ వారు ఏమనుకుంటారంటే, చివరకు నన్ను ఉద్ధరించేది ఇదే అనుకుంటారు, చివరకు నన్ను కాపాడేది ఇదే, రోజు తిండి పెడుతున్నది ఇదే అనుకుంటారు. నాకు రోగం వస్తే మందులకు తర్వాత వైద్యానికి అయ్యేటువంటి ఖర్చును భరించేది ఈ సంపాదనే అనుకుంటారు. నాకు కొండంత అండగా ఈ సంపాదన ఉంది అనుకుంటారు. నమ్మారు కదా, బాగా నమ్మారు. భక్తిహీనులు వారు ఎన్నో అడ్డదారులు తొక్కి దేవుణ్ణి మోసం చేసి, చుట్టూ ఉన్న వారిని అందరినీ మోసం చేసి, సంపాదించిన సంపాదన అంతా చూచుకుని ఇదే నన్ను కాపాడుతుంది, ఇదే నాకు కొండంత అండ అని అనుకున్నారు. కానీ ఏమవుతుంది? చివరకు ఆ సంపాదన అంతా ఇక్కడే ఉండిపోతుంది. సంపాదించుకున్న వాడికి ఆ సంపాదన పూర్తిగా చెందటం లేదు. వీడు అర్ధాంతరంగా తన యొక్క తనువును చాలించుకుని వెళ్ళిపోతున్నాడు, బ్రతుకును ముగించుకుని వెళ్ళిపోతున్నాడు. సంపాదించాడు, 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 సంపాదననంతా ఒక చోట పెట్టాడు, తర్వాత టపీమని వెళ్ళిపోయాడు, చచ్చిపోయాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్నప్పుడు, మనిషి చచ్చిపోయి వెళ్ళిపోతున్నప్పుడు ఈ సంపాదించినటువంటి సంపాదన అంతా, ధనం కావచ్చు, ఆస్తిపాస్తులు కావచ్చు, ఇవన్నీ కూడా నేను ఫలానా ఆ వ్యక్తికి సంబంధించినటువంటి సంపాదనను మీరెవ్వరూ కూడా నన్ను అనుభవించడానికి వీలు లేదు, మీరెవ్వరూ కూడా నన్ను దోచుకోవడానికి, ఆక్రమించడానికి వీలు లేదు. వెళ్ళిపోయినటువంటి ఆ వ్యక్తి సంపాదించిన సంపాదన నేనంతా, కనుక ఆ వ్యక్తితో పాటు నేను కూడా వెళ్ళిపోతాను అని ఏ సంపాదన అయినా చెబుతుందా? చెప్పదు. మోసం చేసేసిందనమాట, మోసం చేసేసిందనమాట. అందుచేతనే దేవుడు వ్రాయించిన మాటలు ఎంత గొప్పవో ఇప్పుడు మీరు ఆలోచన చేయండి. ఒక భక్తిహీనుడు సంపాదించిన సంపాదన వానిని మోసం చేస్తుంది, వానిని మోసం చేస్తుంది. మీరు ప్రపంచంలో ఎవరినైనా ఉదాహరణగా తీసుకోండి, దేవుణ్ణి మోసం చేశారు, దేవుని వాక్యాన్ని పట్టించుకోలేదు, నీతి, భక్తి, న్యాయం, యథార్థత వీటిని ఏమీ కూడా పట్టించుకోలేదు. నాకు సంపాదనే ముఖ్యం అన్నారు. వ్యాపారస్తుడైతే వ్యాపారంలో నాకు సంపాదనే ముఖ్యం అన్నాడు. ఉద్యోగస్తుడైతే ఉద్యోగంలో నాకు సంపాదనే ముఖ్యం అన్నాడు. రాజకీయవేత్త అయితే రాజకీయంలో నాకు సంపాదనే ముఖ్యం అన్నాడు. ఎందరో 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 వారి కన్నుల ఎదుట సంపాదనను మాత్రమే ఉంచుకున్నారు. నేను బాగా సంపాదించాలి, నేను బాగా సంపాదించాలి. ఈరోజు అనేక మందికి ఉన్నటువంటి లక్ష్యం అదే కదండి. నేను పరలోకాన్ని చేరుకోవాలని కానీ, నేను దేవుని వాక్యాన్ని బాగా అర్థం చేసుకుని దేవుని వాక్యం ప్రకారం నడుచుకోవాలని కానీ, అనేక ఆత్మలను సంపాదించాలని కానీ, నీతి మార్గంలో మనుషులను నిలబెట్టడానికి నేను ప్రాణాలొడ్డైనా సరే బ్రతకాలని ఎవరైనా ఆ లక్ష్యాలను ఏర్పాటు చేసుకుంటున్నారా?
బాగా సంపాదించాలి అనుకుంటున్నారు. బైబిల్ చేతపట్టిన వారిలో కూడా అనేక మంది ఈ కోవకే సంబంధించిన వారు ఉన్నారంటే మీరు నమ్ముతారా? బైబిల్ చేతపట్టిన వారిలో కూడా అనేక మంది ఈ కోవకు సంబంధించిన వారు. ఏ కోవకు? సంపాదన. బాగా సంపాదించాలి, దేవుడు నన్ను ఆశీర్వదించాలి, నేను బాగా సంపాదించాలి, ఎన్ని అడ్డుదారులు తొక్కినా పర్లేదు. అడ్డదారులు తొక్కితేనే కదండి బాగా సంపాదించగలరు. మీరు అడగొచ్చు, ఏమంటే అడ్డదారులు తొక్కైనా అందరూ సంపాదిస్తున్నారు, నీతిగా న్యాయంగా సంపాదించలేరా అంటే, నీతిగా న్యాయంగా అయితే కొద్దిగానే సంపాదిస్తారు, అడ్డదారులు తొక్కైతే విస్తారంగా సంపాదిస్తారు. మీరు సంపాదించే సంపాదన వెనుక ఏదో ఒక మోసం ఉంటుంది, ఏదో ఒక అక్రమం ఉంటుంది, లేకపోతే మీరు సంపాదించలేరు. బాగా న్యాయంగా సంపాదించాలనుకుంటే చాలా తక్కువ సంపాదిస్తారు మీరు. ఏ రోజు కూలి ఆ రోజు అన్న వస్త్రములకు సరిపోయేటువంటి సంపాదన మాత్రం మీ దగ్గర ఉంటుంది. కానీ మీ దగ్గర విస్తారమైనటువంటి సంపాదన ఉండాలి అంటే కనుక మీరు అడ్డదారులు తొక్కాల్సినటువంటి పరిస్థితి ప్రస్తుత సమాజంలో ఖచ్చితంగా ఉంది. ఏ తప్పు చేయకుండా బాగా సంపాదించేస్తాను అని చెప్పగలిగిన వారు లేరు. అటువంటి సందర్భాలు, అటువంటి అవకాశాలు కూడా లేనే లేవు. ఏదో ఒక తప్పు చెయ్యాలి, చేస్తేనే సంపాదించగలుగుతున్నారు. మరి ఈ సంపాదన న్యాయమైనదా? మనకు చివరకు ప్రతిఫలాన్ని ఇస్తుందా? మేలును అనుగ్రహిస్తుందా అంటే లేనే లేదు అని దేవుని వాక్యంలో స్పష్టంగా వ్రాయబడింది. చూడండి ఆ మాటలను చూడండి. భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును. మనం ఎవరినైనా నమ్మేమనుకోండి, దేనినైతే ఆశించి మనం ఎవరినైతే నమ్మేమో వారు చివరకు తీరా మనకు ఆపత్కాలంలో ఉపయోగపడకపోతే మనం ఏమంటాం? మోసం చేసేసాడు, మోసం చేసేసింది అంటాం కదా. అలాగే ఈ సంపాదన కూడా చివరకు ఈ మరణావస్థకు వెళ్ళిపోయేసరికి మోసం చేసేస్తుంది, మోసం చేసేస్తుంది. మీరు అనుకోవచ్చు, మనిషి మరణించిన తర్వాత కదా సంపాదన మోసం చేస్తుంది, మన అప్పటి వరకైనా సంపాదన తోడుగా ఉంటుంది కదా అని మీరు అనుకోవచ్చు. అప్పటి వరకు కూడా కొంతమందికి తోడుగా ఉండటం లేదు. అప్పటి వరకు కూడా అంటే చచ్చిపోయేంత వరకు కూడా సంపాదన వారికి తోడుగా ఉండటం లేదు. ఎలాగో చెప్పమంటారా? తల్లిదండ్రులు రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడతారు, బాగా సంపాదించేస్తారు, అడ్డదారులు దొక్కేస్తారు, సంపాదించేశారు అనుకుందాం. బాగా విస్తారమైనటువంటి ఆస్తులను పిల్లల కోసం పోగేశారు అనుకుందాం. పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు. పిల్లలు పెద్దోళ్ళు అయిన తర్వాత వారేమనుకుంటారు? ఈ ఆస్తి అంతా తల్లిదండ్రుల దగ్గర ఉండిపోయింది, ఈ తల్లిదండ్రుల ఆస్తి ఎప్పటికైనా మాకే కదా, వీరు బ్రతికుండగా అయితే వీరిది, వీరు పోయాక మాదే కదా, కనుక ఈ ఆస్తిని ఎలా చేజిక్కించుకోవాలని పిల్లలు ఆ ఆస్తి మీద కన్నేసి ఉంచుతున్నారు. తల్లిదండ్రుల మీద కాదు, ఆస్తి మీద కన్నేసి ఉంచుతున్నారు.
ఇక ఈ ఆస్తి మీద మక్కువ పెరిగిపోయిన వారు, ఈ ఆస్తి త్వరగా చేజిక్కించుకోవాలి అనేటువంటి తపన తాపత్రయం కలిగినటువంటి వారు ఏం చేస్తున్నారు? తల్లిదండ్రుల అడ్డు తొలగించుకోవాలనుకుంటున్నారు. అంటే వారిని లేపేయడానికి కూడా సిద్ధమైపోతున్నారు, హత్య చేసేయడానికి కూడా సిద్ధమైపోతున్నారు. అలాంటి సంఘటనలు లేవా? ఉన్నాయి. అంటే ఇక్కడ గ్రహించవలసినటువంటి విషయం ఏంటన్నమాట, వారు సంపాదించుకున్న సంపాదనే వారి పాలిట శాపంగా మారిపోయింది, మోసం చేసేసింది. ఆ సంపాదనే లేకపోతే హాయిగా ఆప్యాయంగా ఉందిరేమో. సంపాదన ఎక్కువైపోయింది, దాని మీద కన్నుపడింది, అది ఎలాగైనా చేజిక్కించుకోవాలని అనిపించింది, వీరి అడ్డు తొలగించుకోవాలని అనిపించింది, వీరిని లేపేశారు, వీరిని భూమి మీద లేకుండా తీసేశారు, లేకపోతే ఎక్కడికో పంపించేశారు, ఆస్తి రాయించేసుకున్నారు. చూసారా? భక్తిహీనుని సంపాదన, భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును. ఇది మొదటి వర్గం, ఇది మొదటి వర్గం. ఇక రెండో వర్గం కూడా వ్రాయబడింది. ఈ రెండో వర్గంలో ఉండేటువంటి మనుషులు ఏ విధంగా ప్రవర్తిస్తారో క్రింది మాటలలో వ్రాయబడింది చూడండి. నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము నందును. భక్తిహీనుడుగా ఉండి సంపాదనే ధ్యేయంగా సంపాదించి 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 ఆ సంపాదన చేత మోసగింపబడి నరకానికి వెళ్ళిపోయిన వాడు ఉన్నాడు. మరో వర్గంలో ఎవరున్నారు? వీరు చాలా తక్కువ మంది ఉంటారు భూమి మీద, చాలా తక్కువ మంది ఉంటారు. వీరేం చేస్తారో చూడండి, నీతిని విత్తుతారు. నీతిని విత్తుతారు అంటే దేవుని వాక్యమును విత్తుతారు. దేవుని వాక్యమును అనేకులకు పంపిణీ చేయాలని ఆలోచన చేస్తారు. దేవుని వాక్యము ప్రకారం నడుచుకోవటానికి వీరు ప్రయత్నిస్తారు. వీరి బ్రతుకంతా కూడా క్రీస్తును ధరించుకుని జీవించటానికి ఆలోచన చేస్తారు. నీతిని విత్తువారు, నీతిని విత్తువారు శాశ్వతమైన బహుమానమునందును. వారు మోసగింపబడరు, వారు మోసగింపబడరు, శాశ్వతమైనటువంటి బహుమానాన్ని పొందుతారు. అంటే నిత్యకాలము తండ్రితో ఉండేటువంటి గొప్పదైనటువంటి బ్రతుకును వారు పొందుతారు. శాశ్వతమైనటువంటి లోకములో వారు ప్రవేశమును పొందుతారు. చూసారా? భక్తిహీనుడేమో తాను సంపాదించిన సంపాదనే మోసం చేయటం వలన చివరకు నరకంలోనికి వెళ్ళిపోయాడు, బాధ అనుభవిస్తున్నాడు. కానీ ఒక నీతిమంతుడైతే సంపాదన ధ్యేయం కాదు, నేను నీతిని విత్తాలి, న్యాయముగా బ్రతకాలి, యథార్థముగా జీవించాలి. నీతిని విత్తితే, నీతిని విత్తితే నేను శాశ్వతముగా బహుమానమును పొందుతాను. అంటే మరణించిన తరువాత నేను చేసినటువంటి సత్క్రియలన్నీ కూడా నాతో పాటు వస్తాయి. నేను పరలోకంలో తండ్రి అయిన దేవుని యొద్ద నివసిస్తాను, క్రీస్తు ప్రభువు ద్వారా నేను నిత్యత్వంలో ప్రవేశిస్తాను అని ఒక గొప్ప విశ్వాసముతో, నిరీక్షణతో నీతిమంతుడు జీవిస్తాడు. ఇప్పుడు చెప్పండి, ఏ వర్గంలో మీరు ఉండాలనుకుంటున్నారు?
ఒక భక్తిహీనునిగా ఉండి విస్తారమైనటువంటి ఆస్తిని సంపాదించుకొని ఆ ఆస్తి చేత మోసగింపబడి చివరకు నరకములోనికి వెళ్ళిపోవాలనుకుంటున్నారా? లేక ఒక నీతిమంతునిగా ఉండి దేవుని వాక్యమును అనుసరిస్తూ నీతిని విత్తుతూ దేవుని వాక్య ప్రకారం మీరు జీవిస్తూ దేవుని వాక్యమును అనేకులకు పంపిణీ చేస్తూ క్రీస్తు ప్రభువు యొక్క సువార్త ప్రకటనలో మీరు నీతి సాధనముగా వినియోగింపబడుతూ శాశ్వతమైనటువంటి బహుమానమును పొందటానికి మీరు ఆలోచన చేస్తారా? ఇప్పుడు మీరు నిర్ణయం తీసుకోవాలి. శాశ్వతమైనటువంటి బహుమానము మనందరికీ ఎంతో ప్రయోజనకరము. ఆ శాశ్వతమైన బహుమానము నిమిత్తము ఎందరో చరిత్రలో నీతిమంతులైన వారు తమకున్న వాటిని అన్నింటినీ కూడా లోకములో విడిచిపెట్టారు. వాటినన్నింటినీ నష్టముగా ఎంచుకున్నారు, పెంటతో సమానంగా ఎంచుకున్నారు. కానీ దేవుని కొరకైన బ్రతుకును మాత్రం గొప్పగా స్వీకరించారు, గొప్పగా స్వీకరించారు. ఎందుకంటే శాశ్వతమైనటువంటి బహుమతి మాకు కావాలి, పరలోకం మాకు కావాలి, నిత్యత్వంలో మేము ప్రవేశించాలి అని ఒక గొప్ప నిర్ణయాన్ని వారు తీసుకున్నారు. ఈ లోకంలో మిగిలిన వారిని చూచి మీరు వాతలు పెట్టుకోకండి. ఏదో పులిని చూచి నక్క వాతలు పెట్టుకున్నట్టు మిగిలినటువంటి భక్తిహీనులందరినీ చూచి నేను కూడా వీరి వలె ఒక టార్గెట్ పెట్టుకోవాలి, నేను కూడా వీరి వలె బాగా సంపాదించేయాలి, అడ్డదారులు దొక్కైనా సంపాదించేయాలి, మోసం చేసైనా సంపాదించేయాలి అని అనుకోకండి. సంపాదించిన ప్రతి రూపాయి కూడా, మీరు భక్తిహీనులుగా ఉండి సంపాదించిన ప్రతి రూపాయి కూడా మీ పాలిట శాపమే తప్ప వరం కాదు. గుర్తుపెట్టుకోండి ఈ మాటలు. మీరు భక్తిహీనులుగా ఉండి సంపాదనే ధ్యేయంగా అదే నన్ను ఉద్ధరిస్తుంది, అదే నన్ను కాపాడుతుంది అనుకుంటూ మీరు విస్తారంగా పోగు చేసుకునేటువంటి ఈ ఆస్తంతా కూడా మీ పాలిట శాపమే. అది వరం కాదు, అది ఆశీర్వాదం కాదు. అది ఏదో ఒక రోజున మిమ్మల్ని మోసం చేసేస్తుంది. కానీ నీతిని వెత్తండి, నీతిని వెత్తండి అంటే దేవుని వాక్యాన్ని తెలుసుకోండి, దేవుని వాక్యం ప్రకారం జీవించండి, దేవుని వాక్యాన్ని నలుగురికి చెప్పండి, క్రీస్తు ప్రభువులో రక్షణను స్వీకరించండి, క్రీస్తు ప్రభు యొక్క రాజ్యంలో మీరు ప్రవేశించండి, దేవుని కొరకు బ్రతకండి. శాశ్వతమైనటువంటి బహుమానమును మీరు పొందుతారు. శాశ్వతమైన బహుమానము అంటే అది ఎక్కడుంది? పరలోకంలో ఉంది, నిత్యత్వంలో ఉంది. దేవుడు మీరు చేసిన సత్క్రియలను బట్టి మీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఆ బహుమానము మీ యొద్ద నుండి తొలగింపబడదు, ఆ బహుమానం మీకు అనుగ్రహింపబడుతుంది. అది మీదే, దానిని మీ కొరకు దేవుడు రాశాడు కనుక అది మీకు చెందుతుంది. అది ఈ లోకంలో ఉండేది కాదు. మీరు సంపాదించిన ఆస్తిపాస్తులు అంటారు, ఈ లోకంలో ఉండిపోతాయి అవి. మీరు వాటిని తీసుకుని వెళ్ళలేరు, ఎక్కడికో తీసుకుని వెళ్ళలేరు, ఏ లోకానికో తీసుకుని వెళ్ళలేరు. మీకు విషయం చెప్పమంటారా?
మన ఇండియా దేశంలో మనం వాడుకుంటున్నటువంటి కరెన్సీ అంటే ఒక రూపాయి దగ్గర నుండి ఈ డినామినేషన్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు కూడా ఒక 500 రూపీస్ నోట్ వరకు కూడా ఈ కరెన్సీ అంతా కూడా ఇక్కడే చెల్లుతుంది. ఈ కరెన్సీ ఇక్కడే చెల్లుతుంది. మీరు మరో దేశానికి వెళ్ళి ఈ కరెన్సీతో ఏమైనా క్రయ విక్రయాలు చేద్దాం అనుకుంటే చెల్లుతుందా? ఈ లోకంలోనే ఒక దేశం మారి మరో దేశానికి వెళితే కరెన్సీ మార్పిడి చేసుకోవాలి తప్ప, ఆ వాల్యూని బట్టి మీకు ఆ దేశపు కరెన్సీని ఇస్తారు తప్ప, ఇక్కడ ఉన్నటువంటి కరెన్సీని తీసుకుని వెళ్ళి ఒక అమెరికాలోనో ఒక చైనాలోనో మీరు క్రయ విక్రయాలు చేసేసుకుందాం అనుకుంటే కుదరదు. ఇక్కడ మీకు బ్యాంక్ అకౌంట్లో ఆస్తిపాస్తులు ఉండొచ్చు, బ్యాలెన్స్ ఉండొచ్చు. ఈ బ్యాలెన్స్ను మరలా అక్కడ ఉన్నటువంటి బ్యాంకులో ఉన్నటువంటి ఆ మనీతో మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, ఎక్స్చేంజ్ చేసుకోవాలి కరెన్సీని. ఎక్కడే చెల్లనప్పుడు రూపాయి ఈ దేశంలో చెల్లుతుంది, మరో దేశంలో చెల్లదు. అలాగే ఆ దేశంలో ఉన్నటువంటి డాలర్ అక్కడ చెల్లుతుంది, ఇక్కడ చెల్లదు. ఈ భూమి మీదే దేశం దాటితే కరెన్సీ చెల్లనప్పుడు పరలోకంలో ఎలా చెల్లుతుందండి? మరో లోకంలో ఎలా చెల్లుతుందండి? మీరు సంపాదించిన ఆస్తి, ఇక్కడ సంపాదించేసినటువంటి భూములు, ఇక్కడ సంపాదించేసినటువంటి భవంతులు, ఇక్కడ సంపాదించేసినటువంటి బంగారం, వెండి, ఇక్కడ సంపాదించేసినటువంటి నోట్ల కట్టలు, ఇవన్నీ కూడా ఇక్కడకు సంబంధించినవి, ఇక్కడకు సంబంధించినవి. కనుక అన్న వస్త్రములు కలిగిన వారుగా ఉండి తృప్తి పొందండి. కానీ మీ దృష్టి అంతా దేని మీద ఉండాలి? నీతిని విత్తాలి, నీతిని అనుసరించి నేను బ్రతకాలి, నీతి న్యాయములను నేను ప్రేమించాలి, దేవుని కనుసన్నలలో నేను జీవించాలి, నేను భక్తిపరుడనుగా ఉండాలి తప్ప భక్తిహీనతను ఏమాత్రం కూడా దరికి చేరనివ్వకూడదనేటువంటి ఒక దృఢ సంకల్పం మనలో ఉండాలి. అప్పుడు మనం శాశ్వతమైనటువంటి బహుమానాన్ని పొందుతాం. అప్పుడు మనం శాశ్వతమైన బహుమానాన్ని పొందుతాం. కనుక వెర్రిబాగులలో ఆలోచన చేయవద్దండి, మూర్ఖులుగా ఆలోచన చేయవద్దండి. ఏవేవో పనికి మాలినటువంటి లక్ష్యాలను ఏర్పాటు చేసుకుని 1 లక్ష సంపాదించాలి, 1 కోటి సంపాదించాలి, ఈ సంపాదనే నా ధ్యేయం అనుకుని తప్పుడు విధానాలలో ఉండొద్దండి. నీతిని విత్తండి. ఇంకెప్పుడు విత్తుతారు నీతిని? ఇంకెప్పుడు దేవుని కొరకు బ్రతుకుతారు? ఇంకెప్పుడు దేవుని యొక్క కార్యక్రమాలను పూర్తి చేస్తారు? సమయం గతించిపోతుంది. రోజు వెంబడి రోజు, రోజు వెంబడి రోజు సమయం గతించిపోతుంది. దేవుడు మీ నిమిత్తము సంకల్పించిన దానిని ఎప్పుడు నెరవేరుస్తారు? ఇక సమయం లేదు. కనుక సమయమనక అసమయమనక దేవుని చిత్తమును నెరవేర్చుటకు మీరు ఒక దృఢమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవాలి. అప్పుడు మాత్రమే శాశ్వతమైనటువంటి బహుమతి మీకు దొరుకుతుంది.
కనుక మంచి నిర్ణయాలు తీసుకొని ఆవిరైపోయేటువంటి సంపాదన జోలికి వెళ్లకుండా, భక్తిహీనతతో కూడినటువంటి సంపాదన జోలికి వెళ్లకుండా, చివరకు మనలను మోసం చేసేటువంటి సంపాదన జోలికి వెళ్లకుండా, శాశ్వతమైనటువంటి బహుమానమును మనకు దయచేసేటువంటి నీతిని, న్యాయమును, యథార్థతను, దేవుని ఎడల భయభక్తులను సంపాదించుకోవాలని హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, ఈ సమయమందు మీరు మాకు దయచేసిన ఈ అద్భుతమైనటువంటి జ్ఞానపు సందేశము కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. నాయనా, లోకమంతా మీ జ్ఞానము లేక నాశనము దిశగా ప్రయాణము చేయుచున్నది. మేమైతే తండ్రి మీ వెలుగును చూచి ఉన్నాము. మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు ద్వారా మీరు ప్రకటింపజేస్తున్నటువంటి మహాజ్ఞానమును తెలుసుకుంటున్నాము. నాయనా, మీ కృపలో మేము వర్ధిల్లగలుగుటకు మాకు సహాయమును దయచేయండి. నీతిని విత్తి శాశ్వతమైనటువంటి బహుమానమును పొందగలుగుటకు మమ్మల్ని అందరినీ దీవించండి. మీ మార్గములో నడుచుకుంటూ ప్రభువైన యేసుక్రీస్తు వారిని పోలి తండ్రి మీరు మాకు అప్పగించినటువంటి ప్రతి సత్కార్యమును మా మరణము లోపు సంపూర్ణము చేసుకొనగలుగుటకు కృపను ధన్యతను అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.